Praise the Lord, praise the Lord. Hallelujah. స్తోత్రం. Praise God, praise the Lord. స్తోత్రం. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైనవి నీ శాసనములు. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైనవి నీ శాసనములు. వృద్ధి చేసితివి పరిశుద్ధ జనముగా, నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి ప్రతివాది తంత్రములను నీ రాజ దండముతో. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా. Yes, praise God. స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. స్తోత్రం. ప్రతి వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు. వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా. పరిమళ వాసనగా మనం ఉండాలని పరిశుద్ధ తైలముతో మనల్ని అభిషేకించి ముందున్నటువంటి ప్రగతి పదములో మనల్ని నడిపిస్తూ మంచి పేరును ప్రఖ్యాతిని కలిగి ఉండాలని ఆయన కోరుతున్నాడు. Praise God. స్తోత్రం. పరిమళ వాసనగా నేనుండుటకు పరిశుద్ధ తైలముతో నన్నభిషేకించి ఉన్నావు నీవు. పరిమళ వాసనగా నేనుండుటకు పరిశుద్ధ తైలముతో నన్నభిషేకించి ఉన్నావు నీవు. ప్రగతి పదములో నన్ను నడిపించి ప్రఖ్యాతిని మంచి పేరును కలిగించువాడవు. ప్రగతి పదములో నన్ను నడిపించి ప్రఖ్యాతిని మంచి పేరును కలిగించువాడవు. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా. ఎస్, ఆ నిత్య సీయోనులో ఆయనతో మనం ఉండటానికి నిత్య నిబంధనను మనతో స్థిరపరుచున్నాడు. మహిమ గల పాత్రగా మనం ఉండాలని ప్రజ్ఞా వివేకములతో మనల్ని నింపి ఉన్నాడు. Praise God. స్తోత్రం. నిత్య సీయోనులో నీతో నిలుచుటకు నిత్య నిబంధనను నాతో స్థిరపరచుచున్నావు నీవు. నిత్య సీయోనులో నీతో నిలుచుటకు నిత్య నిబంధనను నాతో స్థిరపరచుచున్నావు నీవు. మహిమ కలిగిన పాత్రగా ఉండుటకు ప్రజ్ఞ వివేకములతో నన్ను నింపువాడవు. మహిమ కలిగిన పాత్రగా ఉండుటకు ప్రజ్ఞ వివేకములతో నన్ను నింపువాడవు.
న్యాయములు జరిగించు నా యేసయ్యా, నిత్య జీవార్థమైన నీ శాసనములు వృద్ధి చేసితివి పరిశుద్ధ జనముగా. నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి ప్రతివాది తంత్రములను. నీ రాజ దండముతో నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా. మంచిది. దేవుని ఉన్నతమైన కృపలో కొద్ది నిమిషాలు లేఖన భాగాలను ధ్యానం చేసుకుందాము. ఈనాటి ఉపవాస కూటమునకు చేరొచ్చిన మీకందరికీ ప్రభు పేరిట వందనాలు. ఉన్నతమైన సమయము దేవుని ఘనపరిచి దేవుని యొక్క శ్రేష్టమైన ఉద్దేశాలను ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వాక్యం నుంచి మనం పది వాక్యాల వరకు చదువుకున్నప్పుడు, ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైను వృధాతిశయము చేతనైను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యమును మాత్రమే గాక ఇతర కార్యములను కూడా చూడవలెను. చాలండి. ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నప్పుడు తను మాట్లాడిన ప్రతి మాట ఇది యేసు ప్రభు వారికి కలిగిన మనస్సు. ఈ పత్రిక యొక్క మూలవాక్యం ఏంటంటే యేసుక్రీస్తుకు ఉన్నటువంటి ఆ మంచి మనస్సును మనము కలిగి ఉండాలి. యేసు ప్రభు వారికి కలిగిన మంచి మనసు ఏంటి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తే, ఇక్కడ మనమందరం కూడా ఏక మనస్సు కలిగిన వారమై, ఏక ప్రేమ కలిగిన వారమై, ఏక భావము కలిగిన వారమై ఒకరి యందు ఒకరము మనసుంచుచు మన సంతోషాన్ని సంపూర్ణము చేయాలనేదే దేవుని యొక్క చిత్తము. స్తోత్రం.
ఏక మనసు, ఒక మనస్సు కలిగిన వారు ఒక పాట పాడుతున్నప్పుడు ఒకే తాళంతో పాడితే ఎంత మధురంగా ఉంటుంది కదా. ముందొకరు వెనకొకరు పాడితే ఆ పాటకి అందం పోతుంది, అర్థం మారుతుంది, భావం మారుతుంది, వినటానికి వినసొంపుగా కూడా ఉండదు. ఆ మాదిరిగానే దేవుణ్ణి స్తుతిస్తున్న మనము, ఘనపరుస్తున్న మనము. అందుకే మొదటి వాక్యం అంటాడు రెండు ఒకటిలో మొదటి వాక్యం, కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఎడల మీరు ఏక మనస్సు కలిగిన వారై ఉండాలి అంటాడు. దేవుని యందు మనకున్నటువంటి ఆత్మ సంబంధమైన సహవాసం, ఈ యొక్క సన్నిధిలో చేరుతున్న మనమందము ఆత్మ సంబంధులము. శరీర సంబంధులు ఇప్పుడు ఎక్కడుంటారు? టీవీ ముందుంటారు. లోక సంబంధులు ఎక్కడున్నారంటే లోకములో ఉంటారు. ఆత్మ సంబంధమైన బిడలు దేవుని మాటలు ఎక్కడైతే వినబడతాయో, దేవుని గురించినటువంటి సువర్తమానం ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ కూడి చేరి ఉంటారు. అందును బట్టే భక్తుడైనటువంటి పౌలు గారు ఈ మాటలు హెచ్చరిక చేస్తూ, క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినా అది ప్రేమ వలన ఆదరణయను, ఆత్మయందు ఏ ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, ఏ ప్రేమైనను ఉన్న యెడల మీరు ఏక మనస్సు కలిగిన వారై, ఏక ప్రేమ కలిగిన వారై, ఏక భావము కలవారుగా ఉండి ఒక విషయమందే మనసుంచుచు ఆ సంతోషములో సంపూర్ణము చేయుడి. ఆ మూడో మాటలో కూడా అంటాడు, కక్ష చేత గాని వృధాతిశయము చేతని ఏమి చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుతూ. ఇక్కడ ఎవరు గొప్పవారు కాదండి. ఆత్మ సంబంధమైన బిడ్డలందరూ కూడా ఎవరు గొప్పవారు కారు, అందరూ సమానులే. ఎవరిని నేను గొప్ప నేను గొప్ప అని ఎంచుకొనక అందరూ ఏక మనస్సు గలవారై తనకంటే యోగ్యుడని ఎంచుతూ మీలో ప్రతివారు మీ సొంత కార్యములను చూడక ఇతరుల కార్యములను చూస్తూ, ఆ ఇది ఎవరికి కలిగిన మనసు? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగిండుడి. స్తోత్రం. నా ప్రియులారా, ఈ రాత్రికాల సమయమందు యేసు ప్రభు వారికి ఏ మనస్సు ఉంది? యేసు ప్రభు వారు ఏమి కోరుతున్నాడు? ఏ సహవాసాన్ని మనము కలిగి ఉండాలని కోరుతున్నాడు? ఆత్మ సంబంధమైన సహవాసం అన్నాడు కదా, మాట అన్నాడా? ఉమ్ ఎక్కడన్నాడు? రెండో వాక్యంలో అన్నాడు, మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని అందే మనసుంచుచు. ఉమ్ ఎక్కడన్నాడు? ఆత్మ సంబంధమైన మొదటి వాక్యం, ఆత్మయందు ఏ సహవాసమైనను. మనము ఉన్నటువంటి సహవాసము ఆత్మయందు కలిగి ఉండాలి. శరీర సంబంధమైన సహవాసము కలిగి ఉంటే, మనిషిని మనిషిని హెచ్చించుకుంటుంటే ఆత్మ సంబంధమైన సహవాసం ఉండదు.
ఆత్మ సంబంధమైన సహవాసం మనలో ఎప్పుడేంటుందో ప్రేమ, ఐక్యత, సంతోషము, సమాధానము, తగ్గింపు అనేవి మనలో కనపడతాయి. ఎదుటి వారిని హెచ్చించే అనుభవంలోనికి వెళతాం. మనల్ని మనం హెచ్చించుకొనక మన పొరుగు వారిని, మన పక్క వారిని హెచ్చించుకోవాలి. మనల్ని మనము గొప్ప చేసుకోవడం గొప్ప సంగతి కాదు. ఇప్పుడు కూడా నన్ను గురించి నేను గొప్పవాడిని అని చెప్పుకుంటే ఆ మాటకు విలువ ఉండదు. నిన్ను గురించిన ఆ సాక్ష్యము నీ పక్కవారు హెచ్చించుకోవాలి. గనుకనే మనల్ని మనము హెచ్చించుకొనక దేవుని కార్యములు చేసేవారముగా ఉండాలి. ప్రతివాడు మన సొంత కార్యములు, ఏమండి, పగలంతా సొంత కార్యాలు చేసుకున్నాం చేసుకున్నాము లేదా? ప్రతిదినము పగలంతా సొంత కార్యాలు ప్రతి మనుషుడికి ఉంటాయి. ఎందుకంటే దేవుడు మనిషికి ఇచ్చిన శాపము. ఆదాము అవ్వలు ఎప్పుడైతే దేవుని మాటను, ఆజ్ఞను మితిమీరాడో దేవుడు శాపాన్ని ఇచ్చాడు. ఆదాము, అవ్వ మాటను ఎప్పుడైతే నీ పాపమునకు నువ్వు మనస్సును, నీ హృదయమును ప్రేరేపించావో, నువ్వు ఇప్పుడేం చేయాలి? భూమిని దున్ని చెమట ఓర్చి ఆ చెమట ద్వారా వచ్చినటువంటి ఆ లాభప్రాప్తి ద్వారా నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకుని బ్రతకాలి. అది దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. మన అవిధేయతను బట్టి దేవుడిచ్చిన ఆజ్ఞ. అది ఇప్పుడు ప్రతి మనుషుడు అనుసరించాలి, అది తప్పదు. కుటుంబాన్ని, కుటుంబం అనే వ్యవస్థను ఆయన ఇచ్చాడు. మన అవక అవకతవకలను బట్టి మనకు కలిగిన శాపమును ఆయన ఇచ్చాడు. ఆ శాపము నుంచి ఎడబాటుటకు ఆయనే తన యొక్క కుమారుని రిక్తునిగా అప్పగించాడు. ఆయనే మన జీవనోపాధికి కావలసిన ప్రతి అవసరతను తీరుస్తూ ఉన్నాడు. గనుక మనలో ప్రతివాడు మన సొంత కార్యాలు మాత్రమే కాక దేవుని కార్యాలు చేయటానికి కూడా మనసు కలిగిన వారుగా ఉండాలి. ఇది క్రీస్తు యేసులో కలిగిన మనసు. అట్టి మనసు కలిగిన వారుగా మనం ఉన్నప్పుడు మన యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది? ఆరో ఎక్కమంటాడు. అందుకే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని, ఏమండి, ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఉన్నటువంటి వాడు, ఉండుటకు అర్హత కలిగిన వాడు, ఉండుటకు అన్ని రకముల అవకాశములు కలిగినటువంటి వాడు. అయినా తండ్రి కుడి పార్శ్వమున ఉండేటువంటి ఆ కృపను, ఆ భాగ్యమును, ఆ ఆశీర్వాదమును విడిచి మన మధ్యకు మనుష్య కుమారుడిగా వచ్చి మనలను, మనలో ఉన్నటువంటి అవిధేయతను తుడిచిపెట్టుటకు ఆయన మనుష్య రూపమును ధరించుకొని వచ్చాడు కదా. అదంతా తెలిసిన మనము మనలో ఉండవలసినటువంటి ఏంటంటే యేసు ప్రభు వారి కలిగిన ఈ మనస్సు మనము కలిగి ఉండాలి. ఆయన కలిగిన ఆ మనస్సు ఏంటంటే ఏక ప్రేమ కలిగి, ఏక భావము కలిగి, ఒకే విధానములో మనమందరము సంతోషముగా ఉండాలని. కొంతమంది కక్ష చేతను, కొంతమంది గొప్ప కొరకు, కొంతమంది వారి యొక్క ఆ గొప్పలను కనపరుచుకుంట కొరకు దేవుని పని చేయకూడదు, దేవుని సన్నిధికి నడవకూడదు. కానీ మన ప్రేమను ఇతరులతో పంచుకోవటం అనేటువంటి ఆ కృపను మరి ఆయన దేవునితో సమానముగా ఉండేటువంటి ఆ కృపను విడిచి ఆయన అలా ఉండాలని కోరుకోలేదు. విడిచి మనుష్య రూపమును దాల్చాడు. ఆ మహిమగల స్వరూపమును విడిచొచ్చాడు. మనుషుని రూపమును దాల్చి మనలో ఒకడుగా ఉంటూ మన యొక్క క్షేమము కొరకై, మన యొక్క ఉన్నతమైన విధానము కొరకై తనకు కలిగిన సర్వమును విడిచిన వాడుగా మనము కనపడుతున్నాడు. గనుక మనుషులమైన మనము మన ప్రేమములు ఎటువంటి అండి? మన ప్రేమలు చాలా తాత్కాలికమైనవి. మన ప్రేమలు చాలా సెల్ఫిష్ కలిగినవి. సెల్ఫిష్ అంటే ఏమంటారు? ఆ స్వార్థపూరితమైనటువంటి ప్రేమలు. మనుషులపై మనకున్నటువంటి ప్రేమలు ఎటువంటి అంటే స్వార్థపూరితమైనవి. అంత అంత అవి ఎందుకంటాడు? అటువంటి కక్షతో కూడినటువంటి ప్రేమలు కాకుండా, అందుకన్నాడు కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను, గర్వముగాను గొప్పవాళ్ళమును చెప్పుకునేటువంటి ఆ ప్రేమ కాకుండా వినయమైన మనస్సు కలిగిన వారమై ఆ మనం ఒకరినొకరు హెచ్చించుకోవాలి. మనమే హెచ్చించుకోవాలి, మనమే గొప్ప చేసుకోవాలి, మనమే ప్రేమించాలి, మనమే గౌరవించాలి. మన మాటల్లోనూ మన ప్రవర్తనలోను మన క్రియలలోనూ క్రైస్తవ పిల్లలకు కలిగిన ఈ మనసు, అందుకే ఇది క్రీస్తు యొక్క మనసు. క్రైస్తవ పిల్లలకు ఏ మనసు ఉండాలి? క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మనం కలిగి ఉండాలి. ఆయన ఏ మనసు కలిగి ఉన్నాడో, ఏదైతే బోధిస్తున్నాడో, ఏదైతే మనం వింటున్నామో ఆ మనస్సు కలిగి ఆ రీతిగా నడుచుకునే వారముగా ఉండాలి. ఒక మాట చదివి వర్తమానాన్ని ముగించుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆ ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం.
క్రీస్తు యేసు యొక్క దయ
క్రీస్తు యేసు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేను ఎంత అపేక్ష కలిగి ఉన్నానో దేవుడు నాకు సాక్షి.
మీ అందరి మీద దేవుడే
మీరు శ్రేష్టకరమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలిగినట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకునేవారై క్రీస్తు దినమునకు నిష్కపటులుగాను నిర్దోషులుగాను కావలననియు ప్రార్థించుచున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈ మాటను పౌలు భక్తుడు ఫిలిప్పీయులైనటువంటి విశ్వాసులను హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఈ మైక్ శబ్దం ద్వారా ఈ మాటలున్నటువంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరపు మొదటి ఉపవాస దిన కూటంలో మిమ్మల్ని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను, పౌలు వలె కోరుతున్నాను. క్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులు కావాలని కోరుతున్నాను. నేను కూడా అట్టి అభిలాష కలిగి ఉన్నాను, అట్టి తృష్ణ కలిగి ఉన్నాను. మీరు కూడా ఆ మనసు కలిగిన వారై, ఆ ఆశ కలిగిన వారై, ఆ తృష్ణ కలిగిన వారై ఈ నూతన సంవత్సరములో నూతనముగా జీవించడానికి దేవునిలో ఉండాలని, ఆ క్రీస్తు యేసు కలిగిన ఆ మనస్సు నాకు కూడా కలిగి ఉండాలని ఒక ఆశ కలిగిన వారైతే దేవుడి రాత్రికాల సమయంలో అట్టి మనస్సును నీకు దయచేయునుగాక. అట్టి ఆలోచనలతో తలంపులతో ముందున్నటువంటి దినములను వెళ్ళబుచ్చుదురుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. ఇదిగోనైనా ఈ రాత్రికాల సమయంలో కొంత ఆలస్యమైనటికీ నీ సన్నిధిలో కొద్ది మాటల చేత పౌలు భక్తుడు ప్రభువా ఫిలిప్పీ సంఘంలో ఉన్న విశ్వాసులు హెచ్చరిస్తున్నాడు, ఆ బిడ్డలకు బోధిస్తున్నాడు. నాయనా, ఇదిగో ఈ నూతన సంవత్సర ఆరంభములో నీ బిడ్డలకు మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఏక మనస్సు కలిగిన వారై, ఏక ప్రేమ కలిగిన వారై, మనస్సులో ఎటువంటి కుతంత్రములు లేక నాయనా కక్ష సాధింపు కాక, హృదాతిశయముతో కాక, క్రీస్తుకు కలిగిన ఆ మనస్సు కలిగిన వారై, మీకు కలిగిన ఆ మనసు ప్రతి బిడ్డ కలిగితే నాయన ఈ నూతన సంవత్సర ఆరంభం నుంచి నాయన జరిగేటువంటి ప్రతి కూటములోను ప్రతి కార్యక్రమంలోను బిడ్డలు ఆశ కలిగిన వారై, తృష్ణ కలిగిన వారై నీ మనస్సు కొరకు ఎదురు చూసేవారుగా మరి సాగిలు పడటానికి, ముందు కొనసాగటానికి బిడ్డలను సిద్ధపరచండి, ఆయుత్తపరచండి, నడిపించండి. నాయన మా సొంత కార్యములను మాత్రమే కాక మీ పనులు కూడా కొనసాగించేటువంటి ఆ కృపలో ప్రతి బిడ్డను సిద్ధపరిచి నాయన ఆయుత్తపరిచి నాయన అధికమైనటువంటి అభిషేకముతో నింపబడిన వారై ముందు కొనసాగుటకు అట్టి మనస్సును దయచేయమని ఈ మాటల చేత, ఈ మైక్ శబ్దం ద్వారా నాయన ఈ మాటలున్న ప్రతి బిడ్డను నాయన పురికొల్పబడి ప్రేరేపించబడి నాయన నీ పనిలో పలిభాగస్తులుగా ఉండటానికి కృపనిమ్మని యేసే ఘనమైన నామంలో ప్రార్థించి ఈ మనవులన్నీ అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.